సవరణ చట్టానికి జగన్మోహన్ రెడ్డి గారి డబుల్ స్టాండ్ ఏమిటో ఇప్పుడు క్లియర్గా అర్థమవుతోంది. లోక్సభలో ఏమో వక్ఫ్ బోర్డు బిల్లును వ్యతిరేకించాడు. రాజ్యసభకు వచ్చే టయానికి లోపాయికారి ఒప్పందంతో పూర్తిగా ఆయన మద్దతు ఇచ్చాడు. ఇప్పుడు నేను అడుగుతున్నా, మొన్న మదనపల్లిలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినటువంటి వైసీపీ నాయకులు మొన్న చెప్తా ఉన్నారు, రాజీనామా చేయండి అందరూ, అందరూ రాజీనామా చేయాలని. ఇప్పుడు మీరు రాజీనామా చేస్తారా అని నేను సూటిగా అడుగుతున్నా. సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ గారు, మీరు చెప్పండి, విజ్ఞతతో ఆలోచించండి. మీరు ఆ రోజు ఎమ్మెల్యేని రాజీనామా చేయమన్నారు, వైసీపీ తెలుగుదేశంలో ఉండే వాళ్ళని రాజీనామా చేయమన్నారు, జనసేనలో ఉండే వాళ్ళని రాజీనామా చేయమన్నారు. ఈరోజు క్లియర్ కట్గా లోక్సభలో రాజ్యసభలో మీ పార్టీ స్టాండ్ బయటపడిన తర్వాత మీరు రాజీనామా చేస్తారా అని నేను సూటిగా అడుగుతా ఉన్నా. ఇదే కాదు, మొట్టమొదటి నుండి కూడా వైఎస్ఆర్సీపీ ముస్లిం సమాజాన్ని మోసం చేస్తూ కేవలం ఓటు బ్యాంక్గా మాత్రమే వాడుకుంటా ఉంది. ఏ రోజు కూడా ముస్లింలకు సపోర్ట్ చేసింది లేదు. గతంలో సిఏఏ బిల్లులకు కానీ, ఎన్ఆర్సీ బిల్లులకు కానీ, మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు విషయంలో కానీ పూర్తిగా లోపాయకారి ఒప్పందంతో ఆ రోజు ఓటింగ్ చేశారు. మీకు వ్యతిరేకంగా ఓటింగ్ చేశారు. అది మీరు విజ్ఞతతో ఆలోచించలేకపోతున్నారు. మాకు ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ చేశారు, అందుకు మేము ఉన్నారు అంటున్నారు. మీకు ఒక్క మేలు అక్కడ చేసింటే మేము ఇక్కడ అనేక మేలు మైనారిటీ సమాజానికి చేస్తున్నాం. ముఖ్యంగా ఆనాడు ఇక్కడ మదనపల్లి నియోజకవర్గంలో ముఖ్యంగా మైనారిటీలంతా నిస్సార్ అహ్మద్ గారికి మీకే మెజారిటీ ఓట్లు వేశారు. మా పార్టీ వ్యక్తికి షాజహాన్ బాషాకు తక్కువ ఓట్లు వేశారు. అయినా ఈరోజు షాజహాన్ బాషా చతురతతో ఆయన మైనారిటీ సమాజాన్ని అంతా కూడా ఆయన వైపు తిప్పుకున్నారు. అందుకు మీకు ఈర్ష్య పడుతున్నారు. ఈర్ష్యతో మీరు ఈరోజు పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్నారు. కానీ నిజానికి అందరూ అర్థం చేసుకుంటున్నారు, ఈ వక్ఫ్ బిల్ అనేది పేద ముస్లింలకు ఉపయోగపడేటువంటి బిల్లు. ఈ బిల్లును వ్యతిరేకించడానికి ముఖ్య కారణం ఏమంటే, సాక్షి ప్రధాన కార్యాలయము వక్ఫ్ బోర్డు ఆస్తుల మీద నిర్మింపబడినటువంటిది. అందుకని లోక్సభలో ఒక స్టాండు, రాజ్యసభలో ఒక స్టాండు, ఈ విధంగా మీరు డబుల్ స్టాండ్ తీసుకుంటున్నారు. మొట్టమొదటి నుండి కూడా వైసీపీ ముస్లింలను మోసం చేస్తూ వాళ్ళకు ద్రోహం చేస్తా ఉంది. ఏదైనా మేలు చేసిందంటే ఒక్క తెలుగుదేశం పార్టీతోనే మైనారిటీలకు మేలు జరిగింది తప్ప ఇతరులతో కాదు. మేము ఎన్డీఏతో కలిసి ఉన్నా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలను మేము ఒప్పించి సవరణలు చేసి ఈరోజు కరెక్ట్గా మైనారిటీలకు మేలు జరిగే విధంగా, ముఖ్యంగా పేద మైనారిటీలకు మేలు జరిగే విధంగా ఈరోజు సవరణలు ప్రతిపాదించి నెగ్గించాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ విషయాలన్నింటినీ కూడా మైనారిటీ సోదరులు క్షుణ్ణంగా పరిశీలించి అర్థం చేసుకుని ఇకనైనా ఆ వైసీపీ మాయలో నుండి బయటకు రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నా.